నమస్తే. హిందువులు అత్యంత భక్తిభావంతో పూజించేటువంటి శ్రీరామచంద్రుని జన్మస్థలం Nepal లో ఉందనేసి, తోరి అనే ప్రాంతంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని ఆ దేశ ప్రధాని oli కామెంట్స్ చేయడం ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతోంది. అయితే నిజంగా వాల్మీకి రచించినటువంటి రామాయణంలో మాత్రం శ్రీరామచంద్రుడు కోసల రాజ్యంలోని, భారతదేశంలోని కోసల రాజ్యంలోని అయోధ్యలో జన్మించినట్టు పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. వాల్మీకి చెప్పింది కూడా, ఆయన గ్రంథంలో చెప్పింది కూడా అదే. మరి Nepal ప్రధాని ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారు అంటే, భారతదేశంతో Nepal సరిహద్దు పంచుకుంటుంది, ఆ వివాదాలు ఉన్నాయి. అలాగే Nepal లో ఆయన సొంత పార్టీలోనే ఆయన పైన వ్యతిరేకత ఉంది. ఈ నేపథ్యంలో భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ, భారతదేశంలోని మెజారిటీ మతాన్ని టార్గెట్ చేస్తూ ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగిందని చెప్పవచ్చు. అంతకుముందు కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు oli. ఇది ఈ అసలు విషయం. దీని మీద మీ అభిప్రాయం కూడా చెప్పవచ్చు.